హాయ్ ఫ్రెండ్స్, మ్యాథ్స్లో multiplication కష్టమని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎంత పెద్ద వాల్యూ అయినా సరే, ఎంత పొడవైన నైన్స్తో మల్టిప్లై చేసినా సరే ఆన్సర్ని మనం ఒక నిమిషంలో చెప్పేయచ్చు.
ఎందుకు
ఎందుకు లేట్, స్టార్ట్ చేద్దామా మన వీడియో. 1 ఇంటూ ఒక డిజిట్ తీసుకుందాం, 9 is equals to, చిన్న లాజిక్, దాన్ని ఫాలో అయితే చాలు. 1 మైనస్ 1 చేసుకోవాలి, that is equals to 0 కదా. ఆ తర్వాత 0ని 9తో సబ్ట్రాక్ట్ చేయాలన్నమాట. 9 minus 0 is equals to 9. Answer చూసుకోండి, 0 ఫస్ట్ రాసుకోవాలి, తర్వాత 9 అనేది రాయాలి. 9 ముందు 0 అంటే వాల్యూ లేదు కాబట్టి 9 అనేది ఆన్సర్ వస్తుంది. ఇప్పుడు మన ఆన్సర్ వచ్చి 1 into 9 is equals to 9. ఇది అందరికి తెలిసిందే కదా. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. 2 into 99, 2 nines తీసుకుంటున్నాం. ఆన్సర్ ఏంటో చూద్దాం. ఫస్ట్ మనం ఈ నైన్స్ దేంతో అయితే మల్టిప్లై అవుతున్నాయో దాన్ని 1తో సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. 2 minus 1 is equals to 1 అయింది. ఇప్పుడు 99ని 1 చేస్తే వచ్చింది కదా 1, ఆ 1తో సబ్ట్రాక్ట్ చేయాలి.
2 minus
మనకు ఆన్సర్ 98 వస్తుంది. ఆన్సర్ ఎలా రాయాలో చూద్దాం. 2 మైనస్ 1 చేస్తే 1 వచ్చింది కదా, 1 రాయాలి. తర్వాత 99 మైనస్ 1 చేస్తే 98 వచ్చింది కదా, 198 వస్తుంది ఆన్సర్. ఒకసారి మనం చెక్ చేసుకుందాం. మన నార్మల్ multiplication మెథడ్లో 99 ఇంటూ 2 చేస్తే ఎంత వస్తుందో చూద్దాం. ఇది అందరికీ తెలుసు కదా, ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. 2 9 are 8, 2 9 are 8, 198 వచ్చింది ఆన్సర్. కాబట్టి మన ఆన్సర్ కరెక్ట్. నెక్స్ట్ ఇంకోటి చేద్దాం. ఇలా 1 డిజిటే తీసుకోవాలనేం లేదు, ఎనీ డిజిట్స్ అయినా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు 3 మైనస్ 1 చేయాలి. ఫస్ట్ -1 అనేది అది ఫార్ములా లాగానే -1తో చేయాలి. తర్వాత 999ని 2తో సబ్ట్రాక్ట్ చేయాలి, is equals to 997. ఇప్పుడు ఆన్సర్ ఎలా రాసుకోవాలి? 2 రాసుకొని 997 రాసుకోవాలి. ఇదే కరెక్ట్ ఆన్సర్. మీకు డౌట్ ఉంటే చెక్ చేయండి. చెక్ చేసి ఆన్సర్ని కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.